Hi friends, welcome back to our channel S V R study circle. So మొత్తానికి మనకు డిఎస్సి ఎగ్జామ్స్ అనేవి నిన్నటితో కంప్లీట్ కావడం జరిగింది. వీటికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ విద్యాశాఖ అయితే వెల్లడించడం జరిగింది. అదేవిధంగా వీటితో పాటు వీటి యొక్క రెస్పాన్స్ షీట్స్, అదే ప్రాథమిక కీ, ఫైనల్ కీ మరియు రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి, ఆ తర్వాత నియామక పత్రాల గురించి కూడా ఇక్కడ వివరించడం జరిగింది. వీటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇప్పుడు ఈ వీడియోలో కంప్లీట్గా చూద్దాము. మరొక విషయం ఏంటంటే ముప్పై మూడు జిల్లాలకు సంబంధించినటువంటి అప్లికేషన్స్, అదేవిధంగా ఆ కేటగిరీలో ఉన్నటువంటి ఆ జిల్లాలో ఉన్నటువంటి పోస్టుల సంఖ్యకు సంబంధించి ఒక అనాలసిస్ చేయడం చేయమని చెప్పడం జరిగింది చాలామంది. సో వాటికి సంబంధించి నేను ఈవినింగ్ అనేది ఆ యొక్క వీడియోను మీకు రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడైతే మనం ఈ యొక్క డిఎస్సికి సంబంధించి పరీక్ష వివరాలు, అదేవిధంగా ఎంతమంది అటెండ్ అయ్యారు, ఎంతమంది ఎగ్జామ్ రాశారు, ఆ తర్వాత ఎంతమంది గైర్హాజరయ్యారు అనే దాని గురించి మనం ఇప్పుడు కంప్లీట్గా ఈ వీడియోలో చూద్దాము. వీటితో పాటు డిఎస్సి ఫలితాలు కూడా ఎప్పుడు వస్తాయనే దాని గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ కూడా చూద్దాం ఇక్కడ. సో మొత్తానికి డిఎస్సి ఎగ్జామ్స్ అయితే కంప్లీట్ కావడం జరిగింది నిన్నటితో, ఆగస్ట్ ఫిఫ్త్ రోజున. రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ ఖాళీల భర్తీకి జూలై పద్దెనిమిది నుంచి ఆన్లైన్ విధానంలో పరీక్షలు జరుగుతున్నాయి. నిన్నటితో అంటే సోమవారంతో ముగిశాయి. ఈ పరీక్షలకు మొత్తం రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఏడు మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగా రెండు లక్షల నలభై నలభై ఐదు వేల రెండు వందల అరవై మూడు మంది అంటే ఎనభై ఏడు పాయింట్ అరవై ఒక శాతం సిక్స్ వన్ పర్సెంట్ హాజరయ్యారు. ముప్పై నాలుగు వేల ఆరు వందల తొంభై నాలుగు మంది పరీక్షకు రాయలేదు. అత్యధికంగా సెకండరీ గ్రేడ్ టీచర్ ఎస్జిటి పోస్టులకు తొంభై రెండు పాయింట్ ఒకటి సున్నా శాతం హాజరయ్యారని విద్యాశాఖ పాఠశాల విద్యాశాఖ తెలియజేయడం జరిగింది. వీటికి సంబంధించినటువంటి ఇక్కడ కేటగిరీల వైజ్గా హాజరు వివరాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఉపాధ్యాయ దినోత్సవం సెప్టెంబర్ ఫిఫ్త్ నాటికి నియామక పత్రాలు అందజేస్తామని ప్రభుత్వంలో గతంలో చెప్పిన విషయం మీకు తెలిసిందే. ఇందులో ముఖ్యంగా మనం ఆ యొక్క కేటగిరీల వైజ్గా హాజరు వివరాలు ఒకసారి చూసుకున్నట్లయితే స్కూల్ అసిస్టెంట్ లక్ష అరవై ఒక వేల మంది అరవై ఒక వేల ఏడు వందల నలభై ఐదు మంది దరఖాస్తు చేసుకుంటే ఒక లక్ష ముప్పై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు మంది హాజరు కావడం జరిగింది. ఇరవై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు మంది గైర్హాజరయ్యారు. మొత్తం ఎనభై ఐదు పాయింట్ రెండు నాలుగు శాతం హాజరు శాతం ఉంది. నెక్స్ట్ ఎస్జిటి ఎస్జిటిలో మొత్తం ఎనభై ఎనిమిది వేల ఐదు ఐదు మంది దరఖాస్తు చేసుకుంటే ఎనభై ఒక వేల యాభై మూడు మంది హాజరు కావడం జరిగింది. ఆరు వేల తొమ్మిది వందల యాభై రెండు మంది గైర్హాజరు కావడం జరిగింది. ఇందులో తొంభై అత్యధికంగా తొంభై రెండు పాయింట్ ఒకటి ఒకటి సున్నా శాతం అయితే హాజరు కావడం జరిగింది. ఆ తర్వాత భాషా పండితులు లాంగ్వేజ్ పండిట్స్ పద్దెనిమిది వేల రెండు వందల పదకొండు మంది హాజరైతే అప్లై చేసుకుంటే పదహారు వేల తొంభై రెండు మంది ఎగ్జామ్ రాశారు. రెండు వేల ఒక వంద పంతొమ్మిది మంది గైర్హాజరు అయ్యారు. మొత్తానికి ఎనభై ఎనిమిది పాయింట్ మూడు ఆరు శాతం అయితే హాజరు శాతం కావడం జరిగింది. మొత్తం పీఈటీ ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ పదకొండు వేల తొమ్మిది వందల తొంభై ఆరు మంది అప్లై చేసుకుంటే పదివేల రెండు వందల అరవై సారీ పదివేల రెండు వందల నలభై ఆరు మంది హాజరు కావడం జరిగింది. పదిహేడు వందల యాభై మంది గైరు హాజరయ్యారు. మొత్తానికి యాభై ఎనభై ఐదు పాయింట్ నాలుగు ఒక శాతం అయితే హాజరు కావడం జరిగింది పర్సంటేజ్. మొత్తానికి రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఏడు మంది అప్లై చేసుకుంటే రెండు లక్షల నలభై ఐదు వేల రెండు వందల అరవై మూడు మంది హాజరు కారు హాజరయ్యారు. ముప్పై నాలుగు వేల ఆరు వందల తొంభై నాలుగు మంది గైర్హాజరయ్యారు. మొత్తానికి ఓవరాల్గా స్టేట్ వైజ్గా అన్ని కేటగిరీలు కలుసుకొని ఎనభై ఏడు పాయింట్ ఆరు ఒకటి శాతం అనేది మనకు హాజరైతే కావడం జరిగింది పాస్ పర్సంటేజ్. వీటికి సంబంధించి ఇంకొక ఇన్ఫర్మేషన్ మనం చూస్తున్నట్లయితే ఇక రెస్పాన్స్ షీట్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ చూస్తే వారంలోగా వెబ్సైట్లో రెస్పాన్స్ షీట్స్ అంటూ మరొక కథనం రావడం జరిగింది వెలుగులో. గత నెల పద్దెనిమిది నుంచి మనం ప్రారంభమైన డిఎస్సి ఎగ్జామ్స్ సోమవారం నిన్నతో ముగి ముగిశాయి. రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టులకు సంబంధించి రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల మంది దరఖాస్తు చేసుకుంటే అందులో రెండు లక్షల నలభై ఐదు మంది హాజరయ్యారు, ఎనభై ఏడు శాతము. ఇందాక చూసాం మనం ఇది. దీనికి సంబంధించి ప్రిలిమినరీకి ఏదైతే ఉందో వాటికి సంబంధించి రెస్పాన్స్ షీట్లను ఈ నెల పన్నెండు లేదా పదమూడు తేదీలో వెబ్సైట్లో పెడతామని చెప్పి స్కూల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్లు ఏర్పాట్లు చెప్పలేదు, కానీ ఏర్పాట్లు చేస్తున్నారని ఒక ప్రాథమిక సమాచారం. ఆ తర్వాత వారం రోజుల పాటు ఆబ్జెక్షన్స్ స్వీకరించి ఆ తర్వాత నెలాఖరులో ఒక ఫలితాలు ఇచ్చే చర్యలు చేపడుతున్నారు. మొత్తానికైతే అన్ని న్యూస్ పేపర్లు చూసుకున్నట్టయితే కామన్గా వచ్చినటువంటి అంశం ఏంటంటే నెలాఖరులోగా ఫలితాలు అయితే ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా వీటి వీటికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఫలితాలకు సంబంధించి మరొక కథనం అయితే రావడం జరిగింది, దాన్ని చూద్దాం ఒకసారి. మరొక న్యూస్ పేపర్లో వచ్చినటువంటి కథనము, నెలాఖరులోగా డిఎస్సి ఫలితాలంటూ మరొక న్యూస్ అయితే రావడం జరిగింది. ముగిసిన రాత పరీక్షలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తానికి టీచర్ పోస్టులకు సంబంధించి డిఎస్సి రాత పరీక్ష సోమవారంతో ముగిసాయి నిన్నటితో ఆన్లైన్ ద్వారా. వీటికి సంబంధించి పద్దెనిమిది నుంచి ప్రారంభమైనాయి. రెండు లక్షల తొంభై ఇందాక ఇదంతా ఇన్ఫర్మేషన్ చూసాము. ఇందులో సారీ ఫలితాలకు సంబంధించి ఒకసారి చూసుకుంటే సో ఇక్కడ చూసినట్లయితే ఈ నెలాఖరులోగా డిఎస్సి రాత పరీక్ష ఫలితాలు విడుదల చేయాలని విద్యాశాఖ అధికారులు భావిస్తున్నారు. ఆన్లైన్లో పరీక్ష నిర్వహించడంతో వీలైనంత త్వరలో ఫలితాలను విడుదల చేసే దిశలో అధికారులు కసరత్తు ప్రారంభించారు. తర్వాత పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయులకు సంబంధించి డిఎస్సి నోటిఫికేషన్ ఇది ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. సో మొత్తానికైతే అన్ని న్యూస్ పేపర్లో వచ్చినట్టు కామన్ అంశం ఏంటంటే డిఎస్సి ఈ యొక్క ఫలితాలు అయితే నెల ఆఖరిలోగా వస్తాయని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రెస్పాన్స్ షీట్స్ ఏవైతే ఉన్నాయో వారం రోజులు కాకుండా కనీసం రెండు మూడు రోజుల్లో ఇచ్చే అవకాశం అయితే ఉంది. సో మొత్తానికి ఇది ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఫలితాలు మీరు మరిన్ని అప్డేట్స్ అనేవి మా ఛానల్ ద్వారా పొందండి. Thank you.